Hi hello welcome to A B C bulls. నేను మీ శివ. ఈరోజు నవంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కోదాడ సంత అండి. ఈ సంత యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడండి. బస్ స్టాండ్ నుంచి కరెక్ట్గా వన్ కిలోమీటర్ ఉంటుంది. బస్ స్టాండ్ వచ్చి ఏ ఆటోని తీసుకున్నా కూడా కోదాడ రావచ్చు, వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ వారం ప్రతి వారం కంటే కూడాను ప్రతి వారం చిన్న చిన్న దూడలు వస్తాయి, కానీ ఈ వారం మాత్రం ప్రతి దూడ వన్ ఇయర్ పైన పెద్ద సైజు వచ్చే దూడలు వచ్చాయి. ఈ వారం వాటి రేట్లు ఎలా ఉన్నాయి, వాటి వివరాలన్నీ చూద్దాము. అయితే మరి మీలో ఎవరికైనా సరే మంచి కోడదలు కానీ ఆవులు కానీ కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మనల్ని కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine four nine three two six nine six eight two. ఈ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఈ వారం సంతలో రేట్లు ఎలా ఉన్నాయో మొత్తం చూద్దామండి. ప్రతి వారంతో పోలిస్తే ఈ వారం మాత్రం అన్ని హెవీ సైజులు, మంచి వయసు వన్ ఇయర్ దాటినవి వచ్చాయి. వాటి వివరాల్లోకి వెళ్ళి చూద్దామండి. చూడండి, అన్నీ హెవీ సైజులే, అన్నీ వన్ ఇయర్ దాటినాయి, అన్నీ కూడాను ఫిఫ్టీ ప్లస్ సైజు ఉన్నాయనండి. దూడలు అన్నీ కట్టబేరం అండి ఇది.
ముప్పై ఐదు ముప్పై ఆరు మాకు ఖరీదే లేదండి.
చూడండి, దూడ యాభై ఐదు ఉంది సైజు. పుల్లది పుల్లమాడది, మంచి ఎండుబారు అంతా బాగుందండి. బోన్ కానీ దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి వారం మీరు కోదాడ సంత కానీ ఒంగోలు జాతికి సంబంధించిన అప్డేట్స్ కావాలంటే ఉంటాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అయితే ఇంకా ఈ మంత్ ఎండింగ్ నుంచి ధర్మారం పందాలు స్టార్ట్ అయితే మాత్రం సంత వీడియోలు డౌన్ అవ్వచ్చు, పందాల్లోకి వెళ్ళిపోతాము. దూడ ఈ దూడ ఎనువారు కానీ వెనకపేట అంతా బాగుందండి. దూడ రేటు ఎలా చదువుతున్నాడు, ఇందా నడిపిస్తా నడిపిస్తున్నాడు చూద్దామండి. చూడండి,
నువ్వు చెప్పింది ఎంత? ముప్పై నాలుగు వేలు చెప్తావా? ఖరీదు యాభై వేల కొద్ది దూడది. తగిలిద్ది. ఇది కొద్ది బుసబుస ఉంటుందని దాన్ని అప్పటికే ఇడది దూడ ఎట్టుంటుంది, కోగలు ఉన్నట్టే ఉంటుంది.
కర్నూలు అడుగుతున్నా.
లక్ష నాలుగు అడిగారండి. లక్ష నాలుగు అయితే తీసుకుంటా ఉన్నారు. బేరం కుదరలేదు ఈ జత. ఈ వారం సంతలో మనం నడవటానికి కూడా గ్యాప్ లేదు. దూడలు చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది కొంచెం ఈ కాలు యువతల కాలు యువతల దానికి మాత్రం కాలు పట్టు కొంచెం కొరసుంది, బోను కూడా కొంచెం తక్కువ ఉంది. అవతల దానికి మాత్రం బోను కాలు అంత బాగుందండి, టెంపర్ కాలు భుజం కూడా అవతల దానికి బాగుంది.
నువ్వు చెప్తురా మంచిగా ఉన్నాయి. అటు తిరిగి కుడిపక్క నుంచి.
జత వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్పారండి. ఇవ్వండి పుల్లజారే బారు అంతా బాగానే ఉంది. మనల్ని అడిగారులే కానీ వేరే వాళ్ళు కాంటాక్ట్లో లేరు ప్రస్తుతానికి, ఇంకా కాల్ చేయలేదు ఇంకా. దూడ ఇది మంచి ఎన్ను బారు అంతా బాగుంది. దూడ వీడియోలో సరిగ్గా పడట్లేదు కానీ బారు ఉంది బాగా. సైజు రదులే కానీ ఉన్నంతలో దూడ మాత్రం మంచిదండి. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి మంచి దూడ, మంచి రంగు కూడా. ఆ పుల్లమాడు పుట్టిన పుల్లజార పుట్టిన బాగుంటాయి. ఎంత చెప్తున్నాడు అడుగుదా బాబాయ్? ఎంత చెప్పా? ఎంత చెప్పా? ఎనభై ఐదా? ఇది వచ్చిద్దండి సైజు యువతలది, బాగుంది లేదు దానికంటే బాగా. చూడ ఎలా ఉందో చూడండి. ఈ వారం అయితే అన్ని సైజులు ఈ సైజులు కానీ వచ్చినాయండి. జత ఏదైనా కానీ లక్ష పాతిక వేలు పైన, లక్ష పైన మినిమం ఉన్నాయండి. ఇంకా రేట్లు మనం వాళ్ళని ప్రతి రైతుని అడగటం కూడా అనవసరం. రేట్లు అయితే మాత్రం ప్రతి జత కూడాను లక్ష మినిమం లిస్ట్ ఉన్నాయి, లక్ష పైన అన్నీ హెవీ సైజులు వచ్చాయి.
ఇక అయితే ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే రేట్లు అనేది ఆ కాన్సెప్ట్ వదిలేదు, ఎందుకంటే ఏ జత పట్టుకున్నా లక్ష పైన ఉన్నాయి కాబట్టి క్వాలిటీలు అందులో మంచి ఈ వారం మంచి ఏం వచ్చాయి చూద్దాము. మీలో ఎవరైనా కావాలంటే కాల్ చేయమన్నానని చెప్పి టైంపాస్ కాల్స్ చేస్తున్నారండి. టైం వేస్ట్ కాల్స్ వద్దు, మీకు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే చేయండి. ఇంకొకటి, ఆవుదోళ్ళు కావాలంటే ఏదైనా బయట చూద్దాంలే, కానీ కోడదోళ్ళు కావాలంటే మాత్రం ఖచ్చితంగాను కోదాడ సంతకి రండి, మంచి చూసి ఇప్పిస్తాము సెలెక్ట్ చేసి. టైం వేస్ట్ కాల్స్ అసలు చేయొద్దండి. ప్యూర్ ఒంగోలు చేత ఆవులండి ఇది. సైజులు లేవులే కానీ చిన్నవి. ఇదొకటి ఇదొకటి రెండు ఒంగోలు చేత ఆవులే. సైజులు రావు, చిన్నవి. పెద్ద అయినట్టయితే మన వాళ్ళకి వెంటనే ఇచ్చేవాళ్ళమే. ఇది కూడా ఎన్నుబారు అంతా బాగుంది, వెనుక అంతా బాగుంది. వాస్తవానికి ఇది కూడా వాళ్ళు మనకి కర్నూలు వెళ్ళాల్సింది, కొంచెం వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవ్వడం వల్ల ఆగిపోయింది. అది కూడా ఎన్నుబారు కానీ ఎన్ను పగలడం కానీ అంతా బాగుందండి. భుజం హెవీ సైజులో మంచి సైజుకి వచ్చాయి. కాస్త బలాలు తక్కువగా ఉన్నాయంటే ఇదిగోండి ఇలా ఉంటాయి. ఈ కట్టబేరం జరుగుతుందండి, చూద్దాం. మొత్తం ఎన్ని దూడలు అంటే ఆరు ఆరు శాలతీలు. పొలం మాత్రం సైజు వచ్చిందండి. అన్ని దూళ్ళన్నీ సైజులు వచ్చాయి. ఇందాక మనం చూపించిన కట్టబేరం అది జరగలేదండి. మనం పోయేసరికి బేరం అడగటం అయిపోయింది, వెనక్కిపోవటం అయిపోయింది. ఇది మాత్రం ఇదిగోండి ప్యూర్ ఒంగోలు జత అయ్యానండి. ఒంగోలు జత అండి.
మేము తెగదెత్తన్నాము.
అలక బట్టలే, అలక బట్టలు నలభై వేలుగా చెప్పాడండి దీన్ని. నలభై వేలు చెప్పాడు. లాస్ట్ వీక్ ఈ సైజులో ఒక్కోటి అరవై వేలు ఆ మధ్యలో పోయినాయి. ఇది ఖచ్చితంగా యాభై ఐదు ఉండిద్ది సైజు అది.
దూడ జాతి బారుందండి. నలభై వేలుగా చెప్పారు దీన్ని. బేరం జరుగుతుంది, చూద్దాం. ఇవాళ దూళ్ళు పెద్ద రావడం వల్ల రేట్లు మందంగా ఉన్నాయి. రేట్లు బాగా తక్కువ ఉన్నా కూడా బేరాలు జరగట్లేదు. ఎందుకనో మొత్తం కట్ట బేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. బేరం జరిగినట్టయితే దీన్ని తీసేవాళ్ళమే. రేట్లు తక్కువగానే ఉన్నాయి ఈ వారం మాత్రం తక్కువే. ఇది మంచి ప్యూర్ వైట్ అండి, మంచి రంగు, చిన్న తలకాయ, చెవులు కూడా పెద్ద చెవులు, సైజు వచ్చింది. బాగుంది దూడ. గట్ట కాలు పట్లు అన్నీ కుదిరింది కానీ కాలు కాలు కొంచెం కొరసైంది. దూడ మంచిదండి. ఎంత చెప్పావు బ్రదరు?
నా పేరు సైదాబాబు.
సైదాబాబు. ఎంత చెప్పావు?
హుజూర్నగర్.
హుజూర్నగరా? ఈ దూడను వచ్చేసి నలభై రెండు వేలు చెప్పారండి. సైదాబాబు, ఏడో ఒకవేళ ఇంటికి పోతున్నావు, ఒకవేళ అమ్ముడు పోతే మనోళ్ళు రెండు ఫోన్ చేసి తెస్తావా? బేరం ఆడుకోవచ్చా? నెంబర్ చెప్పు నీది. Nine three eight one nine three eight one seven four two nine six seven. ఆ నెంబర్కి కాల్ చేయొచ్చండి. దూడ కనుక మీరు ఎవరికైనా నచ్చినట్లయితే. దూడ బారుంది.
ఏంది అవుదా? నీ ఇష్టం.
నలభై వేలకు అడిగారండి దీన్ని.
నలభై రూపాయలు మరి.
నలభై రూపాయలంట.
ఆలోచన చేసుకో మరిగా. ఏయ్ ఏందిరా ఇంటవా? ఎంత అయితే ఇస్తావురా? ఎంత అయితే ఇస్తావు? అరవై ఎనిమిది రాకమ్మా సైజా? నలభై ఐదు రూపాయలు. నలభై ఐదు. యాభైకి లోనుందా? యాభైకి లోన మరి ఇడిచ్చేయి. మరి ఇది పొద్దు గూగులు మేము ఆడ చేసే వ్యాపారం. రెండు మాటలు ఒకటి మాట, రెండు మాటలు వ్యాపారం మన వ్యాపారం. పనిరా ఓపిక వరకు అడుగుతాం, ఓపిక లేదు మనం అడుగుతాం, అంతేనా సతీష్?
యాభై దాకా అడిగారండి, కుదరలేదు, వెళ్ళిపోతున్నారు.
దూడైతే బాగానే ఉందిలే కానీ.
దూడని యాభై వేలు దాకా పోయారండి, రేటు కుదరలేదు. అంటే మరీ తెల్ల ముట్టి ఎక్కువ పుట్టింది. లైట్గా మసరు తెలుపు పుట్టినట్టయితే బాగుండేది, పూర్తిగా తెలుపు ముట్టి పుట్టింది.
అరే మాకు.
పర్ఫెక్ట్ సేరు అదిగోండి ఎలా ఉండాలి. డబ్ల్యూ షేప్ పడి కొంచెం కింద కూడా సైడు గంగడోలు అనేది ఇది ఇక్కడ దాకా కలవటం, కొంచెం ఒక వన్ ఇంచ్ గ్యాప్ తోటి అలా ఉండాలి, మరీ అంటుకోకుండా. దీంట్లో అదొకటి సెండు కూడా బిర్రు సెండు గట్టిది ఎన్నుబారు ఉంది.
దీని డేట్ ఐదు నెలలే, ఇది ఆరు నెలలు కాదు, ఐదు నెలలే.
ఐదు నెలల దూడ అంటండి. అని చెప్పు బాబాయ్, అని చెప్పు.
అమ్మా ముప్పై ఆరు వేలు చెప్పా.
ముప్పై ఆరు వేలు చెప్పాడండి. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఓకులు ఉన్నాయి నేను చెప్పాను, ఈ ఓకులు ఉన్నాయని.
జత వచ్చేసి డెబ్బై వేలు చెప్పారండి. అంతే. జాగ్రత్త ఇవాళ, జాగ్రత్త ఇవాళ పెద్ద తన్నింటి ఇరిగిపోతాయి వెనకలు. ఇవి వచ్చేసి జత లక్ష ఇరవై వేలు చెప్పారండి. అయితే చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు సైజు వచ్చే దూడలను ఎలా కనుక్కోవాలని, ఎలా ఐడెంటిఫై చేయాలి చిన్నప్పుడు అని. చెప్తాను వినండి. సైజు వచ్చే దూడలకి ఇదిగోండి, ఈ తోకకి అటువైపు ఇటువైపు ఎముకుంది చూసారా, అది ఇచ్చుకొని బాగా గ్యాప్ పుట్టాలి, ఇరుక్కున్నట్టు కాకుండా. ఇదిగోండి దాని చూడండి ఇరుక్కొని పుట్టింది. అది ఇప్పుడు సైజు ఉన్నా కూడా సైజు బాడీ రాదు, వెనక పీట కుదరదు. ఇంకోటి వచ్చేసి దీనికి కొంచెం ఇచ్చుకొని పుట్టింది. ఇక్కడ భుజం, ఇది భుజం అంటే ఇదిగోండి ఇది ఆ భుజానికి ఒక టర్నింగ్ ఉంది చూసారా, ట్రయాంగిల్ షేప్ కార్నర్, అది సాధ్యమైనంత పైకి ఉండాలి. ఇక్కడేమో తొడకి పొట్టకి వెళ్ళే ఈ స్కిన్ ఉందా పడితే అది కొంచెం గ్యాప్ ఉండాలి. గంగడోలు వచ్చేసి అదిగోండి అలాగా ఒక పావు ఒక ఒక పావు ఇంచు గ్యాప్ తోటి కింద దాకా సేరుకాడ నుంచి ఇలా వెనక దాకా రావాలి. భుజం అంతా బాగుంది. ఎన్ను బారు పుట్టాలి.
ఈ దీంట్లో అయితే అవి ఉన్నాయి. ఇంకా ఏదన్నా ఆ సైజు వచ్చేది కొత్త క్వాలిటీలో తగిలినప్పుడు దాంట్లో కూడా వివరంగా చెప్తాము. ఈ వారం దూడలు అయితే మంచి సైజులు వచ్చాయి, కానీ మనకు కావాల్సిన లక్షణాలు ఉన్నాయి మాత్రం మనకి వేరే వాళ్ళు ఆల్రెడీ పర్చూరు నుంచి అడిగారు. వాళ్ళు కోరిన విధంగా అయితే మాత్రం ఇందులో తగలేదేమి. నెక్స్ట్ వీక్ ఏమైనా చూద్దాం. చూస్తే ఈ విధంగా పెద్ద దూడలు ఈ రెండు వారాలు మూడు వారాలు కంటిన్యూగా వస్తాయి. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి అండి. ఈ ఈరోజు ప్రైస్ డీటెయిల్స్ పెట్టలేదని మన వాళ్ళు ఏమైనా అడుగుతారేమో, ఎందుకంటే ప్రైస్ డీటెయిల్స్ ఈ వారం పెట్టడానికి కూడా ఏం లేదు. ఏ జత అయినా లక్ష పైనే ఉంది. చిన్నది ఏదన్నా కొంచెం తక్కువలో ఉందంటే మాత్రం ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల దాకా చెబుతున్నారు. అర్థం చేసుకోగలరు. సంత పూర్తి వీడియో ఒకసారి చూపెడతా చూడండి. ఇది వచ్చేసి సంత పూర్తి వీడియో అండి. ఈ వారం ఎందుకని ఇలా పెద్ద సైజు వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. ప్రతి సంవత్సరం కూడాను నవంబరు డిసెంబర్ ఈ రెండు నెలల్లో నెల్లూరు వాళ్ళు బేరగాళ్ళు వస్తారండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక్కొక్కరు ఇరవై జతలు ముప్పై జతలు అలా తీసుకుంటారు. ఈ రెండు వారాలు మూడు వారాల మీద తీసుకొని రైతులకి ఇన్స్టాల్మెంట్స్ పద్ధతిలో డౌన్ పేమెంట్ కట్టించుకొని బాండ్ రాయించుకొని వన్ ఇయర్లో మొత్తం క్లియర్ చేసేటట్టుగా మూడు ఇన్స్టాల్మెంట్లు పెట్టి అమ్మేస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చేసరికి పెద్ద సైజులే కావాలి. దానివల్ల వాళ్ళ కోసమనే కొన్ని చిన్నవి ఉన్నా కూడా ఆపుతారు. ఆపి ఆ సైజు వచ్చిన దాకా ఆపుకొని తీసుకొస్తుంటారు. అలాగే ఈ వారం రావడం జరిగింది. ఈ విధంగా నెల్లూరు వెళ్ళిన వాళ్ళు డిసెంబర్ దాకా వస్తారండి. ఈ రెండు నెలల్లో మనకు సైజులు ఖచ్చితంగా వస్తాయి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. అదేవిధంగా నెల్లూరు వాళ్ళ ఇన్స్టాల్మెంట్ విధానం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి అండి. అందులో రైతులకి కొంచెం ఉపయోగం ఉండొచ్చండి. డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు ఇప్పుడు కొనుక్కొని వ్యవసాయం చేసుకొని వాటి మీద ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న వాళ్ళన్నీ కూడాను రెండు మూడు నెలలు వ్యవసాయం చేసుకోవచ్చు, స్టార్ట్ చేసుకోవచ్చు, అరగతోలుకోవచ్చు. సీజన్లో మాత్రం గట్టిగా ఒక నాలుగు నెలలు తోలేసి డబ్బులు కట్టుకోవచ్చు. అదొక అడ్వాంటేజ్ రైతులకి. డిసడ్వాంటేజ్ వచ్చేసి కొంచెం రేటు పెట్టుకోవాల్సి వస్తుంది ఎక్కువగానే, ఎందుకంటే డౌన్ పేమెంట్ కదా, వాళ్ళు చెప్పినంత బార్గెనింగ్ తక్కువ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది ఈ ఎర్రదోళ్ళు ఉండే జత. ఈ జతను వచ్చేసి అరవై ఐదు వేలు చెప్పాడండి.
వాడు ఇరవై కాపాడు మాకు, మళ్ళీ నువ్వెందుకు కాపాడుతావు?
ప్యూర్ ఒంగోలు జాతి అండి, హెవీ సైజు.
మరి నువ్వు ఆగరా అడుగుతున్నా మరి.
ముప్పై ఐదు వేలు చెప్పారు, వీళ్ళు ఇరవై ఐదు వేలకు అడిగారు.
అన్న ఇవన్నీ కాదన్నా, అన్న ఇవన్నీ కాదు, మూడు కట్టలు ఇస్తాను లాస్ట్ ఫైనల్ దెబ్బ.
బేరం జరుగుతుంది, చూద్దాం.
మరి ఆలోచించాలి
ఇదిగోండి వాళ్ళే బేరం చేస్తున్నారు.
ఇవన్నీ కాదు, తోలు పెట్టేనా వద్దా? మరి ఎందుకు ఇవన్నీ రారా?
ముప్పై వేలకు అడిగారు ఫైనల్గా.
మళ్ళీ తర్వాత
Abc bulls Shiva గారు.
ఈ జత తీసుకున్నారండి.
జస్వంత్ గారు, Abc bulls Shiva గారు.
దాని ఓపెరం కాదు, దీని ఓపెరం చూసి మాట్లాడు.
ఎంత పడ్డాయి జత?
దాన్ని ఇంకా బేరం వాళ్ళ దాని ఆడాలి. దీన్ని కొనాలి.
ఎంతకి అడిగారు దీని?
ఇది ముప్పై ఐదు వేలకు కొన్నాం.
ముప్పయా?
ముప్పై ఐదు వేలకు.
ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు పడిందండి దూడ. ఇది బేరం జరుగుతుంది. దీన్ని పాతిక వేలకు అడిగారు. ఇందాక అది పుల్లది సెట్ అవ్వలేదని దాన్ని తీశారు. ఇప్పుడు మనం ఇది సెలెక్ట్ చేసాం.
వద్దని ఎంతమందిని పెట్టినట్టు గుంటూరు జిల్లా మన జత పట్టుకోరా వాడు మన చుట్టూ.
వారని అమ్మ నీ
కాదు బాబా, జత పట్టుకో.
ఇదిగోండి జత బారు కూడా ఉంది.
తేల్చలేదురా, తేల్చలేదు అయింది అమ్మ.
ఈ దూడ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలకు అయిపోయిందండి, కొన్నారు. ఈ దూడ అంతా బాగానే ఉంది కానీ ఎలిగడ్డ తగ్గిందని కొంచెం దూడ వెనక్కి వచ్చిందండి. నలభై రెండు వేలు చెప్పారు. ఎంత నెంబర్ ఇచ్చారు కదా అది. ఇది దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలుగడ్డ అనేది మరీ అంత తరుగేం లేదు, కొంచెం ఉంది, సరి చేసుకోవచ్చు. ఈ వారం సంత వీడియో వచ్చేసి ఇదండి. మరో సరికొత్త వీడియోతోటి వచ్చే వారం మళ్ళీ మీ ముందుంటానండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తారు మళ్ళీ తర్వాత మళ్ళీ ఎందుకంటే.
మరో వీడియోతోటి మళ్ళీ వచ్చేవారం మీ ముందుంటానండి. జై హింద్.